హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి ఫ్రెండ్స్, నేనైతే వైభవలక్ష్మి పూజ కాడికైతే వెళ్ళాను. పక్కన ఫ్రెండ్ పిలిస్తే వెళ్ళాను ఫ్రెండ్స్. నేను నాతో పాటు మా వదినమ్మ మమతను కూడా తీసుకు వెళ్ళాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా పోగానే కాళ్ళకి పసుపు అయితే పెట్టింది, ఇంకా బొట్టు పెట్టి గంధం అయితే పెడుతుంది ఫ్రెండ్స్. చూడండి, నాలుగో వారం అంట తను చేసుకోవడము అని. నాలుగు వారాలకి మూడు వారాలు అయిపోయినాక ఇది నాలుగో వారం. నాలుగో వారానికి అయితే మమ్మల్ని పిలిచింది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా వచ్చి వెళ్ళిపోయారు. అండ్ మేము లాస్ట్ ఇంకా మేమైతే వీడియో తీసుకుందాం ఒకటి అని చెప్పి వీడియో తీసుకున్నాను. ఇంకా పూలు అయితే ఇచ్చింది, పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా అదృష్టం అనుకోవాలి ఫ్రెండ్స్ వైభవలక్ష్మి పూజలో పాల్గొనడం అండ్ పసుపు బొట్టు తీసుకోవడం. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ అమ్మవారి ఆశీస్సులు మాకు చేసుకున్న తని తనకి సరితకి ఎల్లప్పుడూ ఇలానే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే కోరుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే తను అయితే మాకు ప్రసాదం ఇస్తుంది. ప్రసాదం అయితే తీసుకుంటున్నాము. మా పొట్టోళ్ళు కూడా ఉన్నారు చూడండి, మా పొట్టోళ్ళు కూడా ఎలా తీసుకుంటున్నారో ప్రసాదము. మాతో పాటు వాళ్ళు కూడా వచ్చారు. మాకన్నా మెయిన్ ఇంపార్టెంట్ చిన్నపిల్లలే కదా ఫ్రెండ్స్, అమ్మవారితో సమానం అంటారు. అట్లా ఎవరైనా కానీ ఫస్ట్ ఇంట్లో వరలక్ష్మి వ్రతం కానీ వైభవలక్ష్మి కానీ పూజ చేసుకున్నప్పుడు ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి మాత్రం ఫస్ట్ ఇవ్వాలి. తర్వాత ఇంకా బయట పిలిచిన వాళ్ళకి మాత్రం తర్వాత ఇవ్వాలి ఫ్రెండ్స్ పసుపు బొట్టు. మెయిన్ పాయింట్ చిన్న పిల్లలే లక్ష్మీదేవితో సమానం. చూడండి ఫ్రెండ్స్, మాకైతే వాయనం ఇచ్చింది. ఇంకా అక్షింతలు అయితే వాయనం తీసుకున్నాము. అక్షింతలు అయితే ఇచ్చింది, ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా చాలాసేపు మా మాట్లాడుకుంటూ కూర్చున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఆమె పనులన్నీ అయిపోయినాయి, కూర్చోంది. ఇంకా పిల్లలకైతే ఆశీర్వాదం తీసుకుంటుంది పిల్లల దగ్గర. మాకు అయిపోయింది, పిల్లలకి తీసుకుంటుంది. ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ చాలాసేపు కూర్చున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎంతమంది వెళ్ళారో పూజకి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.